కీర్తి, కౌసల్య, కావ్య ముగ్గురు ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా కుసుమ మాత్రం ఇంకా లోపల తినడానికి ఏమున్నాయా అని వెతుకుతుంది. కౌసల్య కూడా ఆమె వెనకే వెళ్తుంది.
ఏంటి కుసుమా, తెగ వెతికేస్తున్నావు?
ఏం లేదత్తయ్యా, తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని చూస్తున్నాను.
ఇప్పుడే కదా మమ్మల్ని ఏమైనా చెయ్యమని అడిగావు, ఈలోపే తినడానికి వెతికేస్తున్నావా?
మరేం చేయమంటారత్తయ్యా, నా నోటికేమైనా తినాలనిపిస్తుంది, అందుకే.
పెళ్లికి ముందు ఈ విషయాలేం మాకు తెలీదు తల్లి.
<laughs> అప్పుడే భయపడతారని మా వాళ్ళు చెప్పలేదేమో అత్తయ్యా.
నిజమే నిజమే, నువ్వు బయటికెళ్ళు తల్లి, నువ్వు అడిగింది చేసి పెడతాన్లే
అని కుసుమని వంటగది నుండి బయటికి పంపించేస్తుంది. ఇక బయట కీర్తి, కావ్య కుసుమ గురించి మాట్లాడుకుంటున్నారు.
ఏంటి కావ్య, కుసుమ మొదటి నుండి ఇంతేనా?
అవునదినా, నేను కాలేజ్ డేస్ నుంచి చూస్తున్నాను కదా. కాలేజ్లో ఆమెను తిండిపోతూ అని సరదాగా ఏడిపించేవాళ్ళు.
అయినా చూడు ఎంత నాజుగ్గా ఉందో. అదే నేనైతే సరిగ్గా మూడు పూటలు తింటే లావైపోతాను. ఇప్పుడు ఈ పిల్లతో మేం ఎలా వేగాలో ఏంటో ఏం అర్థం కావట్లేదు.
ఏం కాదులే వదినా, మెల్లగా మీరే అలవాటు పడిపోతారు.
బావుంది తల్లి, మమ్మల్ని అలవాటు పడమంటున్నావా
అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో కౌసల్య కుసుమ అడిగిన సూప్ తీసుకొస్తుంది. అమ్మా, నిన్ను చూస్తే భలే నవ్వొస్తుందే.
దేనికా నవ్వు?
మరి నేనింట్లో ఉన్నప్పుడేమైనా అడిగితే చేసి పెట్టావా? నన్నే చేసుకోమనేదానివి. ఇప్పుడు నీ కోడలికైతే అన్నీ చేసి పెడుతున్నావు.
ఏదో కొత్తమ్మాయి కదా అని చేస్తున్నా, ఓ వారం పోనివ్వు చెప్తాను.
కోడలికి సూప్ తీసుకెళ్ళిస్తుంది కౌసల్య. అబ్బా, మీరు భలేవారత్తయ్యా, అసలు మా అమ్మ కూడా ఇంత బాగా చేసి పెట్టదు.
అవునా?
అవునత్తయ్యా, అసలు మీ చేతి వంట అద్భుతం.
ఊరుకో అమ్మాయి, ఏదో నాకు తోచింది చేశాను.
హోటల్లో షెఫ్స్ కూడా ఇంత బాగా చేయలేరు తెలుసా అత్తయ్యా? అత్తగారిని కాకపడుతూ ఉంటుంది. ఇవన్నీ బయట నుండి కావ్య, రఘురాం వింటూ ఉన్నారు.
మీ చిన్న వదిన మహా తెలివైనది.
<laughs> అవునాన్న, నిజమే
మీ అమ్మ దేనికి పడిపోద్దో సరిగ్గా ఆ పాయింటే పట్టుకుంది
కదా. ఇంకా అమ్మ పని అవుట్. రోజూ వదిన అమ్మతో పని చేయించుకుంటూనే ఉంటుంది
అది మీ అమ్మకి అర్థం కాదు. రెండుసార్లు పొగిడితే చాలు ములగ చెట్టెక్కేస్తుంది
అని అంటూ ఉంటాడు. ఇంతలో గదిలో నుండి కౌసల్య బయటకొస్తుంది.
ఏంటే అంత హడావిడిగా వెళ్తున్నావు, ఏమైంది?
మీరుండండి, నాకసలే సమయం లేదు. కోడలు పకోడీ అడిగింది, చేసివ్వాలి.
పొద్దునంతలా మండిపడ్డావు, ఇప్పుడేమైంది?
మన కోడలు మంచిదండి, మీరాగండి, మనం తర్వాత మాట్లాడుకుందాం
అంటూ వెళ్ళిపోయింది. ఇవన్నీ చూసిన కీర్తి తన భర్త రాజేష్తో,
ఏవండి చూసారా మీ అమ్మగారు కుసుమకు ఎంత బాగా వండి పెడుతున్నారో?
చూస్తున్నా చూస్తున్నా, చాలానే కోరికలున్నట్టున్నాయిగా నీ తోడికోడలికి. అవునండి, ఏం పిల్లో, ఒక్క నిద్రపోయినప్పుడు తప్ప మిగతా టైమంతా తింటూనే ఉంటుంది.
ఇలా అయితే ఇంట్లో వారం రోజులకోసారి సరుకులు తీసుకురావాలి.
మీ అమ్మగారొకరు కాస్త పొగిడితే మునగ చెట్టెక్కేస్తారు.
అమ్మ గురించి తెలిసిందేగా, మెల్లగా తనే మారుతుందిలే. ఇంట్లో ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో కుసుమ అరుపులు వినిపిస్తాయి. అత్తయ్యా, అత్తయ్యా, ఇంకో చిన్న సాయం కావాలి.
ఏంటి తల్లి, చెప్పు, నీకేం కావాలి?
అత్తయ్యా, నా కోసం గారెలు కూడా వేస్తారా? బాగా చలిగా ఉంది కదా, కాస్త వేడివేడిగా తీసుకొనొస్తే భలేగా ఉంటుంది.
అమ్మో, ఇదెక్కడి తిండిగోలా, నేనెక్కడా చూడలేదమ్మా. సరే తల్లి, చేస్తాను, నువ్వు రూంలోకెళ్ళు
అని కౌసల్య మళ్ళీ వంటగదిలోకెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వెంటనే రాజేష్, రాకేష్ ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు.
ఒరేయ్, చూసావా నీ భార్య అమ్మనిలా మార్చేసిందో? అవునన్నయ్యా, పెళ్లికి ముందు ఇలా ఉందని తెలుసుంటే కట్నం కింద రెండు లారీల బియ్యం కట్టలు అడిగేవాణ్ణి.
అప్పుడే కావ్య అక్కడికొచ్చింది. ఏంటేంటి ఇంత హుషారుగా ఉన్నారందరూ?
ఈ చిన్న వదిన గురించి నీకు తెలిసినప్పుడు ముందే ఎందుకు చెప్పలేదే మాకు?
మీ అందరికీ తెలుసేమో అనుకున్నానన్నయ్యా.
ఇప్పుడు చూడు, అందరికీ చుక్కలు చూపిస్తుంది.
కాని వదిన చాలా మంచిది, కాలేజీలో చూసేదాన్ని కదా.
ఏంటో మాకిదేం అర్థం కావట్లేదు. అసలిలా ఎవరైనా తింటారా?
జాగ్రత్తగా చూసుకోండి మరి, అసలే చలికాలం, ఆమె కాకలి ఇంకాస్త ఎక్కువే ఉంటుంది. రాత్రిళ్ళు కూడా లేచి ఏదో ఒకటి వెతుకుతూ ఉంటుంది తినడానికి అని చెప్పగానే అందరూ నవ్వుతారు. మరోవైపు వంటగదిలో కౌసల్య తనలో తాను,
ఇంత తిండి తినే అమ్మాయి రేపొద్దున ఇల్లెలా నడుపుతుందో ఏంటో. పొద్దున్నే మూడుసార్లు అడిగింది, మధ్యాహ్నం ఇంకో రెండుసార్లు, ఇప్పుడు రాత్రికి ఇంకో మూడు సార్లైనా అడుగుతుందేమో
అని ఆలోచిస్తూ పకోడీలు వేస్తుంది. రాత్రి భోజనానికి అందరూ కలిసి కూర్చున్నారు. కౌసల్య భోజనం వడ్డిస్తుంటే, అత్తయ్య రోటీలు ఎక్కువ పెట్టండి. అబ్బా, ఈ కూర వాసన చూడండి ఎంత గొప్పగా ఉందో.
కనీసం రాత్రుళ్ళైనా తక్కువ తిను కుసుమా.
అది నా వల్ల కాదక్కా. సరేగాని ఫ్రిడ్జ్లో ఐస్ క్రీం ఉందా?
చలింతలా చంపేస్తుంటే ఐస్ క్రీం తింటావా అమ్మా?
అవును మావయ్య గారు, రాత్రుళ్ళు ఐస్ క్రీం తింటే భలేగా ఉంటుంది.
భలే పిల్లవి దొరికావు మాకు.
నువ్విలా తింటూ పోతే రేపటి నుండి వంటగదిలో అత్తయ్యకు తోడు నువ్వే ఉండాలి, నా వల్ల కాదు.
నన్ను వంటగదిలో పెట్టేస్తే తుడిచే ప్లేట్లు కూడా తినేస్తానేమో అని అనగానే అందరూ మరోసారి నవ్వుకుంటారు.
ఏంటో ఈ పిల్లలు. సరే కౌసల్య, నువ్వు కాస్త తిను. రోజంతా వంట చేసి చేసి అలసిపోయుంటావు.
నేను తినే దగ్గరికి వచ్చేసరికి నా చిన్న కోడలన్నీ ఖాళీ చేస్తుందేమోనండి.
అత్తయ్యా, నేను తినేదాన్ని కదా, తగ్గించమంటే తగ్గించలేను. చలికాలం కదా, జీర్ణక్రియ బావుంటుంది.
అమ్మో, ఏదెప్పుడు తినాలో కూడా తెలుసుకుని తింటున్నావా అయితే?
తెలుసుకోవాలి కదక్కా మరి. అందరూ భోజనాలు చేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కుసుమ మాత్రం రిమోట్ పట్టుకుని టీవీ ముందే కూర్చుంది. నువ్వేంటి నిద్రపోవా? లేదు కావ్య, నాకు నిద్ర రావటం లేదు. సరే, కడుపు నిండా తిన్నావు కదా, కాసేపలా నడవచ్చు కదా. <laughs> నేను నడవడమా? నేను గాని ఇప్పుడు నడిచాననుకో, ఈ చలికి నాకేదైనా వేడివేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది.
ఏంటమ్మా, ఇంకా తింటావా?
అక్క, మీరు నిద్రపోలేదా?
అంటే నేను మంచినీళ్ల కోసం వచ్చాను, తీసుకుని వెళ్ళిపోతాను
అని చెప్పి వెళ్ళిపోయింది. ఇక కావ్య, కుసుమ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. రూంలో కౌసల్య రఘురాంతో,
ఇలాగే రోజూ జరిగితే మనం వారం వారం సరుకులు తీసుకురావాలేమోనండి.
సరే, నువ్వు కాస్త కట్టడి చెయ్యి. అడిగిన దానికంటే కొంచెం తగ్గించి పెట్టు.
ఇప్పుడు ఊరు మొత్తం నా గురించే చాడీలు చెప్తూ ఉంటుంది.
ఆమేదో నిన్ను పొగిడిందని అన్నీ చేసి పెట్టావు. ఇప్పుడేమో ఇలా. ఎలా నేను నీతో వేగేది చెప్పు.
సర్లేండి, నేను చూసుకుంటాను. ఇంకేం చేస్తాను?
ఇలా రెండు మూడు రోజులు గడిచాయి. కుసుమ మాత్రం తినే పనిలోనే ఉంది. ఓ నాలుగు రోజుల తరువాత,
ఏంటి కౌసల్య, ఈ చలికి మేమంతా వణికిపోతుంటే నీకు మాత్రం వెచ్చగా బావున్నట్టుంది.
అదేంటండి అలా అంటారు?
అంటే ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ఆ వంటగదిలోనే ఉంటున్నావు కదా.
ఏం చెయ్యను చెప్పండి, నేనా గట్టిగా చెప్పలేకపోతున్నా. ఆ పిల్లేమో తినే పని మీదే ఉంటుంది.
మీ అత్త కోడళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకెందుకు?
అని రఘురాం వెళ్ళిపోతాడు. ఇంతలో కీర్తి అక్కడికొస్తుంది.
అత్తయ్య, ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి పెట్టాను, ఏమైంది? ఇడ్లీ పిండి ఏమవుతుంది, అక్కడే ఉంటుంది. లేదత్తయ్యా, కనిపించట్లేదు.
ఏంటక్కా, దేని గురించి మాట్లాడుతున్నారు?
అది ఇడ్లీలు వేద్దామని పిండి పెట్టాను, కనిపించట్లేదు.
ఓ అదా, నేనే తినేశాను.
ఏంటి, పచ్చి పిండి తినేశావా?
బాలేదానివక్కా, పచ్చిదెలా తింటాను, వాటితో దోశలు వేసుకుని తినేశాను.
మేమెవ్వరం లేవకముందే నీకు ఆకలేసిందా?
అవునక్కా, ఏం చెయ్యను. సరే, మీతో పాటు నేను మరోసారి టిఫిన్ చేస్తాలే, నాకు కూడా ఏమైనా చెయ్యండక్కా అని చెప్పి వెళ్ళిపోతుంది. దాంతో కీర్తి, కౌసల్య ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు. ఎలా అయినా కుసుమను మామూలు మనిషిని చెయ్యాలనుకుంటారు.
కీర్తి ఒక పేదింటమ్మాయి. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు పడింది. చదువుకునే స్తోమత లేక చిన్నప్పుడే కీర్తి వాళ్ళమ్మ ఒక టైలరింగ్ షాప్లో పనికి పెట్టింది. అలా కీర్తి టైలరింగ్ షాప్లో చిన్నప్పటి నుండి పనిచేస్తూ తన కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా ఉండేది. ఇలా ఎన్నో సంవత్సరాలు టైలరింగ్ షాప్లో పనిచేయటం వల్ల కీర్తి టైలరింగ్ బాగా చేసేది. తక్కువ ధరకే రకరకాల డిజైన్లతో మోడ్రన్ బట్టలు కుట్టి అందరి మెప్పు పొందేది. ఎప్పటిలాగే కీర్తి తన పని ముగించుకుని ఇంటికి తిరిగొచ్చింది.
అమ్మాయి కీర్తి, వచ్చావా? నీకోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నా. నీకొక శుభవార్త చెప్పాలి.
ఏంటమ్మా అంత సంతోషంగా ఉన్నావు? ఏంటి విషయం?
మొన్న నిన్ను చూసుకోవడానికి కౌసల్య గారి వాళ్ల కుటుంబం వచ్చారుగా. వాళ్ళకి నువ్వు బాగా నచ్చావంట. వాళ్ళు మనతో సంబంధం కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. పెళ్లిల పేరయ్య కబురు తీసుకొచ్చాడు. కౌసల్య గారైతే నిన్నే ఇంటి కోడలిగా చేసుకుంటానని చెప్పారంట. నువ్వెంత అదృష్టవంతురాలివి. ఆ రోజు వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత వాళ్ళు డబ్బింటి వాళ్ళని, వాళ్ళకి మనకి వ్యత్యాసముందని, వాళ్ళకి మనం నచ్చమని చెప్పావుగా. కానీ వాళ్ళు మనం పేదవాళ్లమైనా అవేం పట్టించుకోకుండా ఉన్నతమైన మనసుతో మనతో సంబంధం కలుపుకుంటున్నారు.
అమ్మా, నువ్వప్పుడే తొందరపడి ఆనందించకు. మనం కట్నం ఇచ్చుకోలేమని వాళ్ళకా పేరయ్య చెప్పాడో లేదో, లేకపోతే వాళ్ళు మనింటి సంబంధం నచ్చటమేంటి? వాళ్ళని చూస్తే ఎంతో గొప్ప వాళ్లలా ఉన్నారు. వాళ్ళకి మన సంబంధం నచ్చటమేంటసలు? మనమేమో ఒక పూట తిండి దొరికితే చాలనుకునేవాళ్లం. వాళ్ళకి మనకి వ్యత్యాసం చాలా ఉందమ్మా. ఎక్కడో ఏదో పొరపాటు జరుగుంటుంది.
లేదమ్మా, నేనన్నీ వివరంగా కనుక్కున్నాను. అసలు వాళ్ళ అంతస్తుతో సంబంధం లేకుండా గుణవంతురాలైన అమ్మాయినే కోడలిగా చేసుకుందాం అనుకుంటున్నారంట. అలాగే చాలా సంబంధాలు వెతుకుతుంటే ఆ పెళ్లిల పేరయ్య నీ గురించి చెప్పారంట. వాళ్ళు నీ గురించి తెలుసుకొని మన ఇంటికి వచ్చారు. నువ్వు అన్ని విధాలా వాళ్ళకి నచ్చడంతో ఈ సంబంధం ఖాయం చేసుకున్నారు. పైగా వాళ్ళకి రూపాయి కట్నం వద్దని పెళ్లి మొత్తం వాళ్లే జరిపిస్తామని అంటున్నారు. ఎంతకన్నా మనకేం కావాలమ్మా? నీ భవిష్యత్ ఎలా ఉంటుందోనని నేనెంత దిగులు పడ్డానో ఇప్పుడు నాకే దిగులు లేదు
అని ఎంతో ఆనందిస్తుంది కాంతం. కీర్తి మాత్రం ఇదంతా కలా నిజమా అని ఆలోచిస్తుంది. మరుసటి రోజు కీర్తి ఇంటికి కౌసల్యొస్తుంది.
రెండోదిన గారు, బావున్నారా? నేను బావున్నాను, మీరెలా ఉన్నారు? వదినగారు, మా కోడలు పిల్లేది? లోపలుందొదినగారు. అమ్మా కీర్తి, ఎవరొచ్చారో చూడు, మీ అత్తగారొచ్చారు
అని అనగానే కీర్తి లోపలి నుండి బయటకొచ్చింది. రావడంతోనే కౌసల్యకి నమస్కారం చేస్తుంది.
చూడ చక్కగా ఉన్నావు తల్లి. వదినగారు, మీ అమ్మాయి మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చింది. మీకు అభ్యంతరం లేకపోతే వచ్చే నెల పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం. మీకు ఆ పేరయ్య చెప్పే ఉంటాడుగా. మాకు రూపాయి కట్నం వద్దు. మీ అమ్మాయిని కట్టుబట్టలతో మా ఇంటికి పంపిస్తే సరి. పెళ్లి ఖర్చు కూడా మేమే పెట్టుకుంటాం.
ఆ మాటలకు కాంతం కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకొని, వదినగారు, మీరు నిజంగా గొప్పవాళ్లు. మీ స్థాయికి మేం తగమని తెలిసినా నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను?
మీ దగ్గర ఏం లేకపోవడమేంటండి? ఎంతో ఉన్నతమైన గుణాలు కలిగిన మీ అమ్మాయి మీ ఇంట్లో ఉంది. అలాంటి అమ్మాయిని కోడలిగా చేసుకోవాలంటే పెట్టి పుట్టాలి. అయినా మాకు అంతస్తులు ముఖ్యం కాదు, మా ఇంటి గౌరవం నిలబెట్టే గుణాలు కలిగిన కోడలు ముఖ్యం.
అలాంటి సుగుణాలన్నీ మీ అమ్మాయిలో పుష్కలంగా ఉన్నాయి.
కాబట్టే మీ అమ్మాయిని మా ఇంటి కోడలిగా చేసుకుంటున్నాం. మీరింకేం ఆలోచించకండి, పెళ్లికి సిద్ధంగా ఉండండి. తొందరలోనే పేరయ్య చేత ముహూర్తం చూసి కబురు పెడతాను
అని చెప్పి కౌసల్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాంతం, కీర్తి చాలా సంతోషిస్తారు. అలా కొన్ని రోజులకి ఒక మంచి ముహూర్తం నిర్ణయిస్తారు. పెళ్లికింకా కొన్ని రోజులే ఉంటుంది. కీర్తికి అంత మంచి సంబంధం ఖాయమవడంతో చుట్టుపక్కల వాళ్లంతా కుళ్ళుకుంటారు. పెళ్లి దగ్గరికొస్తున్న కొద్దీ కాంతంలో దిగులు పెరిగింది. అది గమనించిన కీర్తి, ఏంటమ్మా ఈ మధ్య కొంచెం డల్గా కనిపిస్తున్నావు?
ఏం లేదమ్మా, నీ పెళ్లి దగ్గరికి వస్తుంది కదా అని పెళ్ళంతా మీ అత్తింటి వాళ్ళు జరిపిస్తానన్నారు. కనీసం పెళ్లి బట్టలైనా మనం కొనాలి కదమ్మా. మీ అత్తింటి వాళ్ళ అంతస్తుకు తగ్గట్టు మనం బట్టలు కొనలేకపోయినా కనీసం ఏదో కొంత ఖరీదైన బట్టలు కొనాలి కదా. కాని మన పరిస్థితి తెలిసిందేగా, కనీసం ఇది కూడా చెయ్యలేకపోతున్నాను. నువ్వు నెలకు సంపాదించిన దాంట్లో కొంత దాచి మన వీధి చివర తాయారమ్మ దగ్గర చీటీ పాడుతున్నాను. కానీ ఆ డబ్బు దేనికి సరిపోదు.
అమ్మా, నువ్వంతగా బాధపడకు. మనకున్న తక్కువ బడ్జెట్లోనే మంచి మెటీరియల్ తీసుకొని మంచి డిజైన్లతో నేను కుడతాను కదా. నా టాలెంట్తో వాటి లుక్ మార్చేసి కొంచెం కాస్ట్లీ బట్టల్లాగా కనిపించేలా చేయడానికి ట్రై చేస్తాను. నువ్వు దీనికోసం ఎక్కువగా ఆలోచించకు.
చిన్నప్పటి నుండి చిన్న చిన్న విషయాల్లోనే నీ సంతోషాన్ని వెతుక్కుంటున్నావు. దేనికైనా సర్దుకుపోయే మనస్తత్వమమ్మా నీది. సరే, ఆ తాయారమ్మ దగ్గరికెళ్ళి మన చీటీ డబ్బు తీసుకొని మంచి బట్టలు కొందామా?
కీర్తి సరేనని తాయారమ్మ దగ్గరికి వెళ్తుంది. తాయారమ్మగారు!
ఎవరది? ఓ కీర్తి, నువ్వా? ఏంటమ్మా ఈ మధ్య కనిపించట్లేదు, బిజీ అయిపోయినట్టున్నావు. అన్నట్టు నీకు ఈ మధ్య పెళ్లి కుదిరిందంటగా. తంతే బూరెల గబ్బలో పడ్డావన్నమాట. లేకపోతే రూపాయికి కొనగాని మీరు ఆ ధనవంతుల ఇంటి నుండి బియ్యం అందుకోవడమేంటి? విచిత్రం కాకుంటేను. మీ దరిద్రం ఇలా పోతుందని నేనైతే అనుకోలేదమ్మాయి.
అని అంది. దానికి కీర్తి మనసు చాలా బాధపడింది. తాయారమ్మనేమీ అనలేక, సరేనండి, అమ్మ చీటీపాట డబ్బులివ్వమని చెప్పింది, ఇస్తే వెళ్తాను.
ఇస్తాన్లే అమ్మాయి. అయినా నువ్వు బట్టల షాప్కేనా వెళ్ళేది? మీ అమ్మ చెప్పిందిలే, మా అమ్మాయి కూడా బట్టల షాప్కే వెళ్తుంది. నీకైతే తక్కువ రేటుకి ఎక్కడ మంచి బట్టలు దొరుకుతాయో తెలుసు కాబట్టి నువ్వు మా అమ్మాయిని వెంటబెట్టుకెళ్ళు. నీతో పాటు మా అమ్మాయి కూడా మంచి బట్టలు కొనుక్కుంటుంది. ఇదిగో అమ్మాయి స్వప్న, ఈ కీర్తితో వెళ్ళి నీకు నచ్చిన బట్టలు కొనుక్కోపో.
అలాగేనమ్మా. ఇక కీర్తి వద్దని చెప్పలేక డబ్బు తీసుకుని స్వప్నతో పాటు తనకు తెలిసిన బట్టల షాప్కి వెళ్తుంది. అక్కడ కీర్తి కోసం పెళ్లి బట్టలు చూస్తుంది. అయినా తక్కువ ఖరీదు బట్టలు మా ఇంట్లో పనివాళ్లు కూడా వేసుకోరు. అయినా ఖరీదైన బట్టలు కట్టుకోవాలంటే కూడా అదృష్టం ఉండాలి. ఏదో నీ అదృష్టం బావుండి అంత గొప్ప వాళ్ళింటికి కోడలుగా వెళ్తున్నావు. ఏం ప్రయోజనం? మీ దగ్గర పెళ్లికి మంచి బట్టలు కొనుక్కోవడానికి కూడా డబ్బు లేదు. ఇదిగో సేల్స్ అబ్బాయి, నాకు ఇటువంటి చీప్ బట్టలు కాకుండా మంచి కాస్ట్లీ బట్టలు చూపించు. నేను ఈ అమ్మాయితో కలిసొచ్చానని నాకు ఇలాంటి చీప్ బట్టలు చూపించకు అని కీర్తిని స్వప్న అందరి ముందు హేళన చేసింది. ఆ మాటలకి కీర్తి చాలా బాధపడింది. కీర్తి తన బడ్జెట్లో తనకి నచ్చిన బట్టలు తీసుకుంది. ఒకసారి ఆ బట్టల్ని షాపింగ్ మాల్లో ట్రయల్ చేస్తుంది. కీర్తి ఆ బట్టలు వేసుకోవడం చూసి స్వప్న పకపకా నవ్వింది. నీకింతవరకు బట్టలు కొనడానికే బడ్జెట్ లేదనుకున్నా, మంచి టేస్ట్ కూడా లేదా? ఏంటా బట్టలు? అయినా నా పిచ్చిగాని అంత తక్కువ రేటుకి ఇంత చీప్ బట్టలే వస్తాయి కదా, నీకు వేరే ఆప్షన్ లేదు కదా అని నవ్వుతుంది. కీర్తి ఇంకేం మాట్లాడకుండా ఆ బట్టలు ప్యాక్ చేయించుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత తనకి నచ్చిన విధంగా ఆ బట్టలు కట్ చేసి పెళ్లికి అవసరమైన మంచి లెహంగాని డిజైన్ చేసి కుట్టుకుంది. పెళ్లికి ఇంకా రెండు రోజులే గడువు. పెళ్లికి రెండు రోజుల ముందే కీర్తిని కాంతంని తన ఇంటికి తీసుకెళ్లిపోయింది కౌసల్య.
ఏవండీ, ఎవరొచ్చారో చూడండి, మన ఇంటి మహాలక్ష్మి వచ్చింది.
అవును కౌసల్య, కీర్తి రాకతో మన ఇంటికి పెళ్లికలొచ్చేసింది. మనవాడు చూడు, కీర్తిని చూసి ఎలా సిగ్గుపడుతున్నాడో.
కీర్తి, మీ పెళ్లి షాపింగ్ అంతా దగ్గరుండి వాడు నేనే చూసుకున్నాం. పద, నీకు ఆ బట్టలన్నీ చూపిస్తాను
అని కీర్తిని ఒక రూంలోకి తీసుకెళ్లి తను తీసుకున్న డిజైనర్ బట్టలన్నీ చూపిస్తుంది. ఆ బట్టలు చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నాయి. అత్తయ్య, ఈ బట్టలు చాలా అందంగా ఉన్నాయి.
అవునమ్మా, నేనసలు యాక్చువల్గా నిన్ను కూడా షాపింగ్కి తీసుకెళ్దాం అనుకున్నా, కానీ అంత టైం లేదు. ముందివి వేసుకొని ఎలా ఉన్నాయో ఒకసారి చూడు.
కీర్తికి ఆ బట్టల్ని వేసి అందరికీ చూపిస్తుంది.
My dear family members, ఈ బట్టల్లో నా కోడలు పిల్ల ఎలా ఉందో చెప్పండి. మార్వలెస్ అమ్మా, కీర్తి ఈ బట్టల్లో చాలా అందంగా కనిపిస్తుంది.
కోడలు పిల్లకి దిష్టి తగిలేటట్టుంది. తర్వాత దిష్టి తీ కౌసల్య.
అమ్మా కీర్తి, ఈ బట్టల్లో నువ్వు మహారాణిలా ఉన్నావు
అని అందరూ అంటారు. అందరూ అలా సంతోషంగా ఉంటారు. కౌసల్య కీర్తికి రాజేష్కి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తుంది. అంత ఖరీదైన బట్టలు వేసుకుని ఆర్భాటంగా పెళ్లి జరిగేసరికి కీర్తి కళ్ల వెంట కన్నీళ్లొచ్చి తన అత్తగారి ఆశీర్వాదం తీసుకుని తన అత్తగారిని గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తుంది.
పిచ్చి పిల్ల, ఈ కన్నీళ్ళెందుకు చెప్పు? ఇకపై ఎప్పుడూ నీ కంట్లో కన్నీళ్లు రాకూడదు.
కీర్తిని తన అత్తగారు అమ్మలా చూసుకుంటున్నందుకు కాంతం చాలా సంతోషించింది. కీర్తి అదృష్టం చూసి అందరూ ముక్కున వేలేసుకుంటారు. ముఖ్యంగా తాయారమ్మ, స్వప్న కీర్తి వేసుకున్న ఖరీదైన బట్టలు చూసి షాక్ అయిపోతారు.